మనం చూసుకుంటే ఏపీలో ఏపీలో పెను ప్రమాదం అయితే సంభవించింది. గోదావరి నదిలో ఎనిమిది మంది యువకులు గల్లంతు. అవును, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గోదావరి నదిలో ఎనిమిది మంది యువకులు అయితే గల్లంతు అవడం అయితే జరిగిందనమాట. సో మన వివరాలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమిని కమిని ఇక్కడ కమినిలంక వద్ద గోదావరిలో ఎనిమిది మంది యువకులైతే గల్లంతయ్యారు. కే గంగవరం మండలం ఇక్కడ సుర్లంకలోని సురులంకలో శుభకార్యానికి వెళ్ళిన యువకుల్లో పదకొండు మంది స్నానం కోసం గోదావరి నదిలో దిగారు. లోతైన ప్రాంతం కావడంతో ఎనిమిది మంది గల్లంతు కాగా ముగ్గురు సురక్షితులుగా బయటకు అయితే వచ్చారు. గల్లంతైన వారిని వారిని కాకినాడ రామ రామచంద్రాపురం మండపేటకు చెందిన క్రాంతి, పాల్, సాయి, సతీష్, మహేష్, రాజేష్, రోహిత్, మహేష్లుగా గుర్తించడం అయితే జరిగింది. సో వీరందరూ కూడా గల్లంత అయిపోయారనమాట. సో వీరి గురించి వెతుకుతున్నారు కానీ ఇంకా ఎక్కడైతే దొరకలేదు. ఇక వీరి మృతదేహాలే దొరుకుతాయని చెప్తున్నారు. సో ఈ విధంగా ఎనిమిది మంది ప్రాణాలు అయితే బలి తీసుకోవడం అయితే జరిగింది ఈరోజు గోదావరి గోదావరిలోని మనకి కోనసీమ జిల్లాలోని. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.